హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా అయితే పిల్లలకి స్వీట్ అయితే చేస్తున్నాను. స్వీట్ అనేది ఎలా చేస్తున్నానో చూసేద్దాం రండి ఫ్రెండ్స్.
మా పేరు చేస్తున్నావా?
స్వీట్ అయితే రవ కేసరి చేస్తున్నానండి. ఈ రవ కేసరి చేయడానికి నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఒక మూడు స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకొని దీనిలో ముందు డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసుకుందాం. జీడిపప్పులు, బాదం పప్పులు అయితే ముందు ఫ్రై చేసుకుంటాను. కిస్మిస్లు కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. జీడిపప్పు, బాదం పప్పు ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయిపోయింది, పక్కకైతే తీసేసుకుందాం. బొంబాయి రవ్వ అనేది మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. తర్వాత గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. కప్పు రవ్వకి నాలుగు కప్పులు నీళ్ళు అయితే తీసుకుంటున్నానండి. కొద్దిగా ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను, ఆరెంజ్ కలర్ది.
Orange colour, orange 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 colour.
Cup రవ్వకి స్వీట్ ఎక్కువ తింటే కప్పున్నర పంచదార వేసుకోవాలండి. తక్కువ తినేవాళ్ళు కప్పు వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది.
కొంచెం నెయ్యి వేసుకుంటే
మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాం.
అమ్మ తీసుకో
కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకొని ఒకసారి కలిపి తీసుకుంటే మన స్వీట్ అనేది అయిపోతుందండి.
స్వీట్ అయిపోతుంది. అన్నా ఒకటి చేసి కదా.
హాయ్ ఫ్రెండ్స్, చెప్పు బాబు.
చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
ఏంటి ఈరోజు?
ఈరోజు రాఖీ పండుగ.
రాఖీ పండుగ. సరే, కట్టారా అక్కోళ్ళు? అక్కోళ్ళు కట్టారా?
ఇస్తాను. అసలే
హాయ్ ఫ్రెండ్స్, పొట్టిగాడు చూడండి రాఖీ కట్టించుకుంటున్నాడు. చూపి చూపి రాఖీ చూపి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. పొండుగాడు రాఖీ కట్టించుకుంటున్నాడు.
తీయమ్మా.
చూపిస్తాడు అక్కకే.
చూపి
ఆఫ్ చేయి, ఎక్కువ.
అవి చూపి.
అటు చూడు, అక్క స్వీట్ చూపిస్తా, ఇటు చూడు.
తినేస్తున్నారు.
కొన్ని రాళ్ళు అవి లక్కిచ్చి అక్కకి మళ్ళీ అవి అక్కకే
ఫోన్.
దాన్ని చూడాలి వీడియో. అక్కోళ్ళకి ఏమిస్తున్నావు?
డబ్బులు.
డబ్బులా? ఎక్కడ కష్టపడ్డావయ్యా? ఎవరిచ్చారు నీకు? డాడీయా? ఉండలే ఉండలే, అక్క అడిగింది అక్కడ డైలాగ్.
అటు చూడు, ఇటు చూడు. ఇటు ఆగు.
యశ గిఫ్ట్ ఏది?
ఆగు, ఆగు.
పైసలేడరా నువ్వు, పైసలేడరా
పైసలాడా?
అక్క అడుగుతుంది.
పైసలాడా? అడుగుతా అమ్మ, రెండు నిమిషాలు పడుతుంది.
ఏం గిఫ్ట్ ఇస్తున్నావయ్యా పండు? డబ్బులు గిఫ్టా? ఎవరిచ్చారు డబ్బులు నీకు?
నీకే నాకే
నీకు ఎవరిచ్చారా పైసలు?
స్వీట్ పెట్టు.
పైసలు ఆడరాను, పైసలు ఆడరాను. మా అమ్మ స్వీట్ పెట్టుకుంటే డబ్బులు అంటుంది.
ఏంటది?
ఫోటో తీసామ్మా.
చూపిండి, ఎంత ఇచ్చాడు తమ్ముడు మీకు?
Thousand rupees. Fifteen hundred. Fifteen hundred.
అమ్మని, నీకెంత ఇచ్చాడు?
Fifteen hundred.
ఆడికి ఒక డ్రెస్ అంటే తెచ్చారా మీరు? తెచ్చారా?
తేలా రాఖీ తెచ్చు.
దానిలో చాలా ఉంది.
స్టవ్ మీద ఉంది చూడు, డాడీ నన్ను ఎత్తాడు.
ఇంకా బెటర్ అంటమ్మా కప్పులు రెండే పెట్టవేంటి?
ఎలా ఉందమ్ము స్వీటు?
బాగుంది.
ఎలా ఉంది పండు?
బాగుంది.
బాగంటే సూపర్ ఉందా?
బాగుంది.
ఎన్ని స్టార్స్? ఎన్ని స్టార్స్? ఎన్ని స్టార్స్?